Hi friends, welcome back to my channel. ఇజ్రాయెల్లో me east Godavari అబ్బాయి. ఈరోజు ఉమా అన్నని మళ్ళీ కలిసాను. సో ఇజ్రాయెల్ కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్తున్నారు ఇప్పుడు. సో మళ్ళీ కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది నాకు. అన్న
ఆ, ఏముంది చెప్పాలి, ఇంకేం సంగతులు. బాగా ఎంజాయ్ చేసాము, ఆ?
చెప్పాల,
మంచి సమయం గడిపాము, మళ్ళీ కలిసాము, రియల్లీ హ్యాపీగా ఉంది.
నాకు చాలా హ్యాపీ అన్న. అసలు
అవును, మీరు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళి వచ్చినట్టున్నారు కదా ఫ్యామిలీతో.
ఫ్యామిలీతో మ్యారేజ్కి వెళ్ళాను అన్న. సో మ్యారేజ్కి వెళ్ళి రావడం వల్ల ఒకటే మిస్ అయింది నీతో స్టే చేసేది.
ఉమ్, పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు, మళ్ళీ కలిసాం, అది హ్యాపీ, ముఖ్యమైన విషయం.
సో చాలా హ్యాపీ అన్న, ఇజ్రాయెల్ రావడం చాలా హ్యాపీ. నాలాంటి చిన్న క్రియేటర్ని కలవడం ఇంకా హ్యాపీగా ఉంది.
బాగా వాయించి పడేస్తున్నావు పద్దాక. చిన్న క్రియేటర్ చిన్న క్రియేటర్ పెద్ద క్రియేటర్ అంటూ ఏది ఉండదు.
లేదు లేదన్న, అయ్యో
అర్థమైందా? నేను ఎప్పుడో స్టార్ట్ చేస్తే నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేసావు, అంతే తేడా ఏం లేదు.
చాలా చాలా
కొన్నాళ్ళకి నువ్వు కూడా మంచి ఎదుగుతావు.
చాలా చాలా బాగుంది అన్న రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.
ఆ,
చాలామంది ఫాలో అవుతున్నారు అండ్ చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజెస్ చేశారు.
ఉమ్,
చాలా వరకు డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే
బట్ నా డ్యూటీ టైమింగ్స్ వల్ల నేను కొంచెం కొంచెం టైం మాత్రమే స్పెండ్ చేయగలుగుతున్నాను ఈ మెసేజెస్కి రిప్లై అవ్వడానికి కానీ.
ఓకే, ఉమ్, చాలేండి, ఎవరికి సాయం అయితే చాలు. నువ్వు పద్దాకా సోది పెట్టి మాట్లాడాల్సిన పని లేదు. విషయం మాట్లాడితే, టాపిక్ నిజాన్ని మాట్లాడితే సరిపోద్ది.
యా,
ఉమ్,
సో మ్యాక్సిమం నా వల్ల అయినంత వరకు మ్యాక్సిమం అందరికి కూడా హెల్ప్ చేస్తాను. సో ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటని కూడా కంపల్సరీగా చెప్తాను.
ఓకే ఓకే,
అండ్ మీ వీడియో ద్వారా ఎవరైతే చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మెసేజెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thanks.
ఉమ్,
so నా వరకు ఎంతవరకు అయితే అంతవరకు కంపల్సరీ హెల్ప్ చేస్తాను, ఎవరైనా పర్లేదు.
రైట్, ఓకే,
సో చాలామంది ఏంటంటే మేము రావచ్చా, మాకు హెల్ప్ చేస్తారా అన్నట్టు అడుగుతున్నారు.
ఉమ్,
అలా ఇలా ఎవరూ లేదు, ఎవరైనా సరే నా వరకు తెలిసింది మొత్తం డీటెయిల్స్ అన్నీ మీరు చెప్తాను.
ఉమ్,
అది మీరు ఏజెన్సీ ద్వారా వచ్చినా లేకపోతే ఏజెన్సీ ద్వారా వచ్చినా ఎవరి ద్వారా వచ్చినా పర్లేదు.
అవును,
సో ఇన్ కేస్ మీరు ఎవరి ద్వారా వచ్చినా కూడా డాక్యుమెంట్ పరంగా కూడా నేను హెల్ప్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఏదైనా తెలియని డాక్యుమెంట్ గురించి ఏదైనా ఉంటే మీరు నాకు కమెంట్ చేస్తే దాని గురించి కంప్లీట్గా వీడియో చేసి పెడతాను మీకు. ఓకేనా? ఎలా ఉంది ఇజ్రాయెల్, ఎలా enjoy?
All good brother, బాగా ఎంజాయ్ చేశాను, మంచి సమయం గడిపాను.
Okay ఓకే.
ఇంకా మెల్లగా ప్రయాణం ముందుకు సాగిస్తున్నా అంతే.
So next time Israel visit చేస్తే మాత్రం కంపల్సరీగా మీట్గా మీట్ పెట్టాలి మన తెలుగు వాళ్ళందరినీ కలవడానికి.
ఓకే,
ఎందుకంటే ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
చాలామంది నాకే డైరెక్ట్గా కాల్ చేసి మెసేజ్ చేసి అన్నని కలవడానికి వస్తామని చెప్పేసి అంటున్నారు. బట్ నీ బిజీ షెడ్యూల్స్ వల్ల నేను సెట్ చేయడానికి కుదరలేదు.
ఉమ్, అవును,
వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటున్నారు ఇప్పుడు.
<laughs>
సో నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు మాత్రం కంపల్సరీగా తెలుగు వాళ్ళందరినీ మీట్ అవ్వాలని.
తప్పకుండా తప్పకుండా బ్రదర్.
ఇజ్రాయెల్లో చాలామంది ఉన్నారు మన వాళ్ళు, మన ఈస్ట్ వెస్ట్ చాలామంది ఉన్నారు.
ఓకే,
వాళ్ళందరినీ మీట్ అవ్వాలి. అండ్ మీకు కూడా తెలుస్తుంది కదా ఇజ్రాయెల్లో మీ ఫ్యాన్స్ ఎంత ఉన్నారని.
ఉమ్, అవును అవును,
సో చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు అయితే.
రైట్, ఓకే బ్రదర్, ఇక తప్పకుండా
సో హ్యాపీగా వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ విషయాలు కూడా మాకు అన్నీ చూపించి సో మళ్ళీ ఇక్కడికి రావడానికి ట్రై చేయండి వీలైనంత వరకు.
తప్పకుండా, షూర్ sure, thank you brother.
So thank you so much,
అందరికీ సపోర్ట్ చేయండి మా ఇద్దరికి, ఓకేనా? మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మా వీడియోస్ మర్చిపోవద్దు.
love you all, bye.
Bye bye.